అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
స్వాతి, ఆ, నీ మ్యూజికల్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది? దో మాకు తెలిసినా సరే, in a very short brief ఒక ఫ్లాష్ బ్యాక్ ఇచ్చేయి.
మ్యూజికల్ జర్నీ నాకు పాడతా తీగతోనే స్టార్ట్ అయింది ఆన్ స్క్రీన్. భయం భయంగా మైక్ పట్టుకున్న స్వాతి ఈ రోజు నువ్వు ఈ రాక్ స్టార్ లైట్నింగ్ అని చెప్పే వరకు this is my journey, this is me. నిజం చెప్పాలంటే పాడతా తీగ నేర్పించిన ఆ ఆ ఎక్స్పీరియన్సెస్ అండ్ లెర్నింగ్స్ తోటి ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను అని నేను చెప్పగలుగుతాను ధైర్యంగా.
Mm. యాక్చువల్లీ మీది మ్యూజికల్ ఫ్యామిలీయా? మీ జర్నీ చిన్నప్పటి నుంచి మ్యూజిక్ నేర్చుకున్నావా? ఎట్లా?
లేదు, మా ఇంట్లో నేను ఒకదాన్నే తేడా. <laughs> మా ఇంట్లో అందరూ, మా నాన్నగారు ఇంజనీర్, మా అమ్మ హోమ్ మేకరు, మా అక్క కూడా ఇంజనీరింగ్ చదువుకుంది.
<laughs> ఓకే.
నేను చదువుకున్న ఎంబీఏ ఫైనాన్స్ చదువుకున్నాను.
హ్మ్.
I worked in Wipro for five years.
ఓ.
చిన్నప్పటి నుంచి పాడుతూ ఉండేదాన్ని.
Hmm.
అండ్ ఫ్రమ్ ఎయిత్ క్లాస్ నేను సంగీతం నేర్చుకోవడం స్టార్ట్ చేశాను ప్రొఫెషనల్గా.
హ్మ్.
బట్ ఫస్ట్ నేను ఏదన్నా రియాలిటీ షోలో పాడింది భక్తి టీవీ కీర్తన సంకీర్తన అని అన్నమాచార్య కీర్తన కాంపిటీషన్ ఒకటి పెట్టింది.
Hmm.
That was my first appearance on T V. ఆ తర్వాత మళ్ళీ అసలు స్వాతి అనే మనిషి ఒకటి ఉంది అని తెలిసిన ఓన్లీ షో వాజ్ పాడతా తీయగా.
హ్మ్. సో పాడుతా తీయగా తర్వాత, సూపర్ సింగర్ తర్వాత యూజువలీ లైఫ్ ఎంత ట్రాన్స్ఫార్మ్ అయింది Swathi? As a singer, as an upcoming singer, as a you know అప్పుడప్పుడే మ్యూజికల్ జర్నీ పబ్లిక్తో పాటు స్టార్ట్ చేస్తున్నటువంటి సింగర్కి ఇది ఎంత కాలం క్రితం జరిగింది? Later on how was the transformation?
నాకు కొంచెం డిఫరెంట్గానే జరిగింది. నేను పాడతా తీయగా అయిన తర్వాత అసలు ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీలోనే లేను.
Oh my God, ఎందుకు?
పెళ్లి చేసుకుని పాప పుట్టింది. మా ఇన్- మా ఇంట్లో కొంచెం నాకు అసలు ఇండస్ట్రీ ఇవన్నీ తెలీదు.
ఆహా.
సో నేను సీరియస్గా జాబ్ చేసుకుంటూ కొంచెం అంతా సెటిల్ డౌన్ అయ్యి అప్పుడు నేను సడన్గా నాకు ఏదో మిస్ అవుతోంది లైఫ్లో అని చాలా అనిపించింది. సో పాడతా తీగ గెట్ టుగెదర్ అయింది.
హ్మ్.
ట్వంటీ ఇయర్స్ ఆఫ్ పాడతా తీయగా అని చెప్పి ఒక షో చేశారు. దానికి నాకు ఇన్విటేషన్ వచ్చింది. అక్కడికి వెళ్ళి ఆ సింగర్స్ అందరినీ చూసిన తర్వాత I felt like ఏదో మిస్ అవుతుంది అన్న లైఫ్లో ఒక కంప్లీట్నెస్ కనిపించినట్టు నాకు ఆ రోజు అక్కడ కనిపించింది.
వండర్ఫుల్. వండర్ఫుల్.
సో అక్కడి నుంచి I started doing stage shows అన్నమాట కంప్లీట్గా.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి ఇంకా
వెనక్కి తిరిగి చూసుకున్నదే లేదు అని చెప్పాలా?
చూసుకోవాలనిపించలేదు.
<laughs> యాక్చువల్లీ ఆహ్, మ్యూజిక్లో ఎస్పెషల్లీ ఒక డెస్టినీ ఉంటే, అంటే అందరికీ మ్యూజిక్ రాదు.
<laughs>
నేర్చుకోవాలి అని అనుకున్నా, పాడాలి అని అనుకున్నా, not everybody are blessed or gifted. అది ఆల్రెడీ నీకు ఉంది కాబట్టి కొంత గ్యాప్ తీసుకున్నా మళ్ళీ మ్యూజిక్ ద్వారానే నువ్వు కలుసుకున్నావు. You realize your dream and you restarted it again.
Yes.
ఎన్ని షోస్ చేసుంటావు స్వాతి? ఎన్ని ఈవెంట్స్ చేసుంటావు రఫ్గా?
థౌసండ్ ప్లస్ చేశాను. Not only in India, all over world, like U S, Kuwait, Qatar, Thailand రీసెంట్గా.
హ్మ్. హ్మ్.
<laughs> శ్రీలంక అన్నీ I travelled places.
<laughs> అన్ని గ్లోబ్‌లో మొత్తం, మొత్తం అంతా చుట్టేసావా అయితే? ఇంకేమైనా మిగిలిన పొరపాటున మిగిలినవున్నాయా?
అంతా ఇంకొ కొన్ని, కొన్ని ఉన్నాయి. <laughs> వదలను.
<laughs> సో, మ్యారేజ్ అయిన తర్వాత ఇంట్లో గూడా పాడుతూ ఉండేదానివా? మధ్య మధ్యలో మీ హస్బెండ్ అడిగి పాడించుకునేవారా?
ఆ! పాడించుకుంటారు గదా!
సో, ఏమని పిలుస్తారు ఆయన నిన్ను? రాక్ స్టార్ సత్యభామ అనా? లేకపోతే రాగభామ అనా? ఏమని పిలుస్తారు నిన్ను ఇంట్లో?
అంత, అంత రాగయుక్తంగా ఏమి పిలవరు.
<laughs>
<laughs> స్వాతి అనే పిలుస్తారు నన్ను ఇంట్లో.
స్వాతి. ఏ సాంగ్ ఎక్కువ హమ్ చేస్తూ ఉంటావు చెప్పు ఇంట్లో? What's your favourite song?
నాకు మూడ్‌ని బట్టి సాంగ్ దీప్తి.
హ్మ్.
లైక్ సపోజ్ ఇప్పుడు I am a very very what you call ఈ మాట నేను ఎగ్జాక్ట్‌గా వాడొచ్చా? నేను ఒక మూడ్ ఒక సాంగ్‌ని ఒక మూడ్‌తో కనెక్ట్ చేసుకొని చాలా ఎంజాయ్ చేస్తాను.
హుహు.
నేను చాలా లోగా ఫీల్ అవుతున్నాననుకో అప్పుడు I listen to very motivational songs అన్నమాట. జో దిల్ సే లగే ఉసే కహ దో హాయ్ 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 జో దిల్ నా లగే ఉసే కహ దో bye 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 love you జిందగీ ఇలాంటి సాంగ్స్ వింటుంటాను.
<chuckles> ఓకే.
సపోజ్ చక్కగా వర్షం పడుతోందనుకో, అప్పుడలా ప్రశాంతంగా బ్యూటిఫుల్ సాంగ్స్ లైక్ నీటి ముల్లై నన్ను గిల్లి సమ్ రిలేట్ is దర్ద్ దిల్ కి సిఫారిష్ ఇలాంటి సాంగ్స్ అన్నీ వింటూ ఉంటాను.
<chuckles>
ఇంకా హ్యాపీ మూడ్‌లో ఉన్నాను అంటే ఇంక అడక్కు అన్ని మాస్ సాంగ్స్, డాన్స్ సాంగ్స్.
అసలు నువ్వు అసలు మాస్ సాంగ్స్ అంటే ఇరక్కుమ్మేస్తావని నాకు బాగా తెలుసు. స్టేజ్ మీద ఎక్కువ యూజువల్లీ అలాంటివే పాడుతూ ఉంటాం కాబట్టి.
<laughs> మరి శంకరాభరణం అని డాన్స్ ఏస్తే కొడతారు.
<laughs> <laughs> మడత పెట్టి అదసలు నీ సిగ్నేచర్.
అందుకని ఆ కుర్చీని మడత పెట్టి అనే పాడాలి. <laughs>
నీ సిగ్నేచర్ సాంగ్ అది.
ఆ! నాకు సీజన్‌కో సిగ్నేచర్ సాంగ్ ఉందిలే దీప్తి.
పర్ఫెక్ట్.
We started with 'Seetimaarr' అన్నమాట.
హ్మ్. హ్మ్.
'సీటీమార్', 'రంగమ్మ మంగమ్మ' ఆ తర్వాత 'సామి', ఇప్పుడు 'కుర్చీ మడతపెట్టి'.
ఇప్పుడు కుర్చీ మడత పెట్టి.
ఇప్పుడు నెక్స్ట్ వైరల్ వయ్యారి వస్తుందేమో మరి. <laughs>
<laughs> సరే. ఒక ఫుల్ ఒక మంచి మాస్ సాంగ్‌తో ఎ ఎనర్జిటిక్‌గా స్టార్ట్ చేద్దాము. నీ కుర్చీ మడత పెట్టి నీ స్టైల్‌లో ఇనీషియల్‌గా వచ్చేదానికి నీ సొంతంగా కలుపుతావు కదా లిరిక్స్.
ఆ!
అలా చెప్పు ఒకసారి.
<laughs> ఐ డ్రీమ్స్‌కి అభివందనం. ఈ షో చూస్తున్న మీ అందరికి సుస్వాగతం. సమయం ఆరయింది. మాకిక్కడ జోరయింది. <laughs> ఇంటర్వ్యూ ఇప్పుడే మొదలయ్యింది.
<laughs>
ఒక పక్క మన స్మైలింగ్ బ్యూటీ దీప్తి, ఇంకో పక్క అల్లరి చేస్తూ నేను.
<chuckles>
మరి అందరూ సైలెంట్‌గా ఉంటే అస్సలు బాగోలా. ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటే అదిరిపోలా.
సూపర్. సూపర్ అసలు. That is what Swathi famous for.
<laughs>
Excellent. ఎట్లొస్తాయి స్వాతి నీకు ఆలోచనలు? అంటే నువ్వు అప్పటికప్పుడు స్పాంటేనియస్‌గా పాడేయగలవు, లిరిక్స్ రాసేయగలవు, మ్యూజిక్ కంపోజ్ చేసేయగలవు. ఎట్లా వస్తుంది అంత టాలెంట్ చెప్పు?
టాలెంట్
దేవుడిచ్చిన గిఫ్ట్ అని మాత్రం చెప్పకు. ఇంకేమన్నా వెరైటీగా చెప్పు.
అయితే చెప్పట్లేదు నేను.
ఓకే. నాకు భయమేసింది.
చెప్పట్లే నేను.
యాక్చువల్లీ నాకు చాలా ఇష్టం. పాటకి సంబంధించినవి అన్నీ ఇష్టం నాకు. Not just పాడేయడమే కాదు. బేసికల్లీ నాకు లిరిక్స్‌కి చాలా కనెక్ట్ అవుతాను. నేను ఏ పాట విన్నా ఫస్ట్ లిరిక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ ఇష్టం. అండ్ తర్వాత డాన్స్. దానికి సంబంధించి డాన్స్.
హ్మ్.
అయి నేను నించుని నన్ను కచేరీ చేయమన్నా కూర్చొని నేను ఇలా ఊగుతూనే పాడతానన్నమాట.
<laughs>
ఆ సినిమాలో హాసినిలా
<laughs>
I am very very naughty.
హ్మ్.
నార్మల్‌గా.
తెలుసు. మాకు తెలుసు.
నోరు మూసుకొని ఉండలేను వాగుడుగాయని.
<chuckles> హ్మ్.
అందుకని వాగుతూ, ఆడుతూ స్టేజ్ ఎక్కిన తర్వాత అదో పూనకం అంతే.
హ్మ్.
I don't know what I am doing నిజం చెప్పాలంటే.
<chuckles> <laughs>
బ్రెయిన్‌కి నాలుకకి కనెక్షన్ ఉండదు. <laughs> That's how I enjoy. అది లక్కీలీ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. I feel so happy sm- looking at smiles on people faces.
చాలా. బేసికల్‌గా స్టేజ్ మీద ఉన్నప్పుడు నీ ఎనర్జీ చూస్తే కళ్ళు కూడా తిప్పుకోవాలనిపించదు. You just get glued to you.
<chuckles>
And ఆ ఫైవ్ మినిట్స్, ఫోర్ మినిట్స్ ఆ స్లాట్ నువ్వు పాడేటప్పుడు ఆ ఎనర్జీ అంతా ఎట్లా మారిపోతుందంటే ఐదు నిమిషాల క్రితం ఏమైంది? ఏ ఏదైనా అయింది వదిలేసేయ్.
<chuckles>
ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నా, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అనే ఒక మూడ్‌లోకి వెళ్ళిపోయే అంత టాలెంట్ ఉంటుంది తెలుసా? You you have that vibe with you.
Thank you so much. It all comes from inside. నాకు నేను నేనేం నమ్ముతానంటే నేను ఎంజాయ్ చేస్తేనే నన్ను చూసేవాళ్ళు ఎంజాయ్ చేస్తారని నమ్ముతాను.
హ్మ్.
సో, వాటెవర్ is song నాకిదొక అలవాటు. నేను దాన్ని నాది అనుకుని నేను పాడతాను.
హ్మ్.
సో, అన్ని పాటలు అంతే ఆల్‌మోస్ట్. I will try to ఇప్పుడు యూజువల్లీ ఒరిజినల్ సాంగ్ వినాలి అనుకుంటే వాళ్ళు యూట్యూబ్‌లో వింటారు దీప్తి. సో, నే ఏదన్నా what is my signature of doing anything అన్నప్పుడు I I will I will try to include people into it and వాళ్ళని కూడా నాలుగు స్టెప్‌లేయిస్తూ, మాట్లాడిస్తూ, ఇంటరాక్ట్ చేస్తూ they feel that okay.
Exactly. హ్మ్.
We are also a part of the song అనిపించాలనేది నా style.
Correct. So, that is Swathi signature on the stage అసలు.
<chuckles> <laughs>
అది స్వాగ్ అంతే, ఎక్స్‌పీరియన్సే చేయాలి.
<chuckles>
Swathi, coming to your singing experience, ఆహ్, నువ్వే సాంగ్స్ రాసి, మ్యూజిక్ కంపోజ్ చేసి, పాడి, రిలీజ్ చేసిన ఆల్బమ్స్ గురించి చెప్పు స్వాతి. ఇప్పటిదాకా ఎన్ని చేసావు? అండ్ వాటి గురించి చెప్పు కొంచెం.
నేను ఆల్‌మోస్ట్ ఒక ఐదు, ఆరు ఆల్బమ్స్ చేశాను.
హుహు.
వేరే వాళ్ళ కోసం కూడా సాంగ్స్ రాసాను.
హ్మ్.
ఆహ్, my first song నేను రాసి ఆహ్, డైరెక్షన్, కొరియోగ్రఫీ ఆహ్, స్క్రీన్ ప్లే అన్నీ సెట్ చేసింది 'లవ్ బీట్' అని మమన్ పాడాడది.
హ్మ్. హ్మ్.
దానికి లిరిక్స్ నేనే రాసాననమాట. అవి అది కూడా చాలా ఫాస్ట్‌గానే అయిపోయింది. దాని మ్యూజిక్ వంశీధర్ అని పాడుతా తీయగా విన్నర్ అతను.
హ్మ్. హ్మ్.
అతను చేశాడు. That was the first time నేనేదో చేయగలను అనుకుని ఫస్ట్ టైమ్ కెమెరా హ్యాండిల్ చేసి అన్నీ చేసింది. దాని తర్వాత సంక్రాంతి సాంగ్ కూడా నేనే రాసాను in the same way.
one By one వద్దాం. ఆ లవ్ బీట్ పాట ఒకసారి పాడగలవా? నువ్వే లిరిక్స్ రాసిన పాట.
చందమామ వచ్చి కన్ను కొట్టినట్టుగా, చల్లగాలి నాకు ముద్దు పెట్టినట్టుగా, హార్టులోన ఏదో కొత్త బీటు మోగెగా, కళ్ళలోన కలలకేమో నువ్వు క్యాన్వాస్ కాగా, చందమామ వచ్చి కన్ను కొట్టినట్టుగా, చల్లగాలి నాకు ముద్దు పెట్టినట్టుగా, హార్ట్‌లోన ఏదో కొత్త బీటు మోగెగా, కళ్ళలోన కలలకేమో నువ్వు కాన్వాసు కాగా.
ఎంత బావుందో వింటూ ఉంటే. నేనే ఎళ్ళిపోతాను ఆ మూడ్‌లోకి ఇప్పుడు.
<laughs>
Okay. So, this is about love beat.
Yes.
Nice. Next?
Next Sankranti song was our next project.
Okay.
అది కూడా నేనే డైరెక్షన్ చేశాను. మొత్తం ఊరు ఊరంతా ఒకటై చేసిన సాంగ్ అన్నమాట అది మొత్తం.
హ్మ్.
ఆహ్, సో, ఆ సంక్రాంతి సాంగ్ కూడా నేనే రాసాను. అది ఎన్‌టీవీలో రిలీజ్ చేసాం మేము.
హుహు.
సో, that was అంటే ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు అలా ఇండిపెండెంట్ మ్యూజిక్ సైడ్ అడుగులేయడం. నాకు ఆన్ స్క్రీన్ రావడానికి కొంచెం టైం పట్టింది.
హ్మ్.
Because I was waiting for my kind of song అన్నమాట. అప్పటిదాకా వచ్చినవన్నీ చేస్తూ ఉన్నాను.
హ్మ్.
సో, ఈ సంక్రాంతి సాంగ్ గూడా ఇలాగే ఆహ్, వంశీయే మ్యూజిక్ చేశాడు. సో, వంశీ, మమన్ అండ్ నేను పాడాము. ఐశ్వర్య అని ఇంకో అమ్మాయి గూడా పాడింది. సో, అది ఆహ్, ఇలా కూర్చొని అక్క సాంగ్ చేద్దాం అన్నప్పుడు వాడు తననననననననన అంటే నేను ఇక్కడ లిరిక్స్ రాసేసానన్నమాట. It was so quick.
అంత ఫాస్ట్‌గా అయిపోయిందా?
Yes. సాంగ్ వాడు కంపోజ్ చేస్తున్న ఫ్లోలోనే లిరిక్స్ రాసేసాను. సో, ఆ సాంగ్ అలాగా ఒక హాఫ్ అన్ అవర్‌లో సాంగ్ మొత్తం ఫినిష్ అయిపోయింది చేసేసుకోవడం మేము.
నువ్వే గనుక పెద్ద పెద్ద సినిమాలకి లిరిక్స్ రాసి మ్యూజిక్ చేస్తే వాళ్ళకి ఎన్ని డబ్బులు మిగులుతాయో, ఎంత టైం కలిసొస్తదో స్వాతి.
<laughs> అన్నీ అలా అవుతాయిలే చెప్పలేనిది అలా అయింది.
<laughs>
బట్ మాక్సిమం నాకొక్కసారి సాంగ్ ఇలా కనెక్ట్ అయిందంటే నాకు తెలిసి ఎవ్రీబడీ ఆహ్, డస్ that Deepti. ఎందుకంటే ఒకటి కనెక్ట్ అయిందంటే ఒక్క లైన్ స్టార్ట్ అయితే అదలా వచ్చేస్తుందన్నమాట in a flow. I do that very often. నేను రాస్తే అలాగే రాసేస్తాను సాంగ్.
అందుకనే ఎండ్ ఆఫ్ the ఇంటర్వ్యూలో నేను ఒక సెగ్మెంట్ పెట్టుకున్నా.
యెస్.
నీకొక సిట్యుయేషన్ పెట్టి ఒక మూడు వర్డ్స్ ఇస్తా అంతే. సిట్యుయేషన్‌ని, మూడ్‌ని, ఆ వర్డ్స్‌ని సింక్ చేస్తూ నువ్వు పాడేయాలి. అది లాస్ట్‌కి తీసుకొస్తాను. బట్ <laughs>
దీన్ని, దీన్ని సిట్యుయేషన్ పెట్టడం అనరు. నాకు స్పాట్ పెట్టడం అంటారు.
అని నువ్వు అనుకుంటున్నావు. యాస్ ఎ ఫ్రెండ్‌గా నేను చెప్పనా?
<laughs>
నీలో ఉన్న టాలెంట్‌ని బయటికి తీస్తున్నా. ప్రపంచానికి పరిచయం చేస్తున్నా. అది నా బాధ్యత. బా చెప్పానా?
నీకోసం ఇప్పుడు పాట పాడాలనిపిస్తుంది.
With love please carry on.
నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఎన్నాళ్ళైనా.
ఏనా <laughs> Thank you.
అది నీకోసం అన్నమాట. <laughs>
Thank you so much. Love you for that. ఆహ్, Swathi yeah! ఆ సంక్రాంతి సాంగ్ పాడవా?
చిక్కన్ని చలినైనా వెచ్చంగా మార్చేటి ఆ భోగి మంటలే వెలిగించగా, ఇల్లంతా చుట్టాలు సరదాల సంతల్లు, ఆ కోడి పందాలే వింతలు లేరా, ఆ నింగిలో హరివిల్లు విరిసేలా ఈ గాలి పటాలే ఎగరేయగా, నోరూరిపోయేలా ఘుమఘుమలాడించేలా పిండి వంటలెన్నెన్నో తయ్యారుగా, భోగభాగ్యాలది భోగి సరదాల సంక్రాంతి కమ్మని అనుభూతులది కనుమే కదా. సంక్రాంతి ఈ పూట ప్రతి నోట ఈ పాట కలిసి మెలిసి జరిపే సంబరమేరా. ముత్యాల ముగ్గుళ్ళు ముగ్గుల్లో గొబ్బిళ్ళు మురిసి మెరిసి పోయే వాకిళ్ళురా. రైతన్న చెమటే పసిడై పండగ ప్రతి ఇంట నేడే నవ్వులు నిండగా ఆడోడు బసవన్నే చిందేయంగా.
Happy Sankranti Swathi. <laughs> Happy Sankranti.
<laughs>
శ్రావణ మాసం కాదు. డైరెక్ట్‌గా సంక్రాంతి వచ్చేసింది అంటే.
వచ్చేస్తుందంతే.